అమ్మా అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి మన ట్రస్ట్కి నిరంతరం ప్రతి నెల కూడా మీలో నలుగురు వృద్ధుల్ని దత్తత తీసుకున్న మన రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీ రమణ గారు ఈరోజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనకి స్వాగతం పలుకుదాం. అయితే ఈరోజు ఈ కార్యక్రమానికి మనకి ఆర్థిక సహాయం అందించిన వారు లెంక రాజు సౌజన్య దంపతులు. లెంక రాజు వాళ్ళ భార్య సౌజన్య పుట్టినరోజు ఇవాళ. వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా ఒక మూడు రోజుల క్రితం ఫోన్ చేసి మీ ట్రస్ట్లో ఒక ఇరవై మందికి నేను రేషన్ ఇస్తానని ఇరవై మందికి ఆయన రేషన్ ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయికి మీ ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. దాంతోపాటు మిగతా ఇరవై ఐదు మందికి కూడా వ్యాపారవేత్త గోపి గారు, అదేవిధంగా రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీ రమణ గారు, అదేవిధంగా మన సభ్యుడు గణేష్ ఒక నలుగురికి ఇవ్వడం జరిగింది ఈ నెల. అదేవిధంగా మన సంజీవని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ చంద్రశేఖర్ గారు, ముఖ్యంగా ట్రస్ట్ సభ్యుల ఆర్థిక సహాయంతో ఈ యొక్క నెల కార్యక్రమం నలభై ఐదు మందికి కూడా జరిగింది. నేను ఒకటే చెప్తానమ్మా, మీ అందరికీ కూడా ఇచ్చిన దాతలు అవనియండి, ట్రస్ట్ సభ్యులు అవనియండి, వాళ్ళందరికీ కూడా నేను ఒకటే క్లారిటీగా చెప్తాను. ఒకటే, మీరు తింటున్న ప్రతి ముద్ద కూడా వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిందే కాబట్టి మనం ఎప్పుడు కూడా మనం వండుకొని తిన్నప్పుడు వాళ్ళు బాగుండాలని కోరుకున్న కోరుకోవాలి. ఎందుకంటే నాకు దేవుడు శక్తి ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు? మీకు ఇలాగా ప్రోగ్రామ్ చేసి ఇచ్చే వరకు నా శక్తి ఇచ్చాడు. మీ అందరికీ ప్రతి నెల నేను ఇవ్వలేను కదా నా సొంత డబ్బులతో. ఎప్పుడో డోనర్ లేనప్పుడు నా సొంత వచ్చిన డబ్బులు చేస్తాను. ప్రతి నెల వెయ్యి రెండు వేలు వేసిన ఒక్కొక్కసారి నాకు ఐదేసి వేలు పదిహేను వేలు పడిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఎక్కువగా డోనర్లు ఇచ్చిన సహకారంతో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాను నేను. ఎప్పుడు కూడా మీకు ఇచ్చిన వాళ్ళు మీరు మర్చిపోకూడదు. వాళ్ళకి ప్రతి రోజు కూడా తలుచుకొని వాళ్ళ పిల్లలు వాళ్ళు అందరూ బాగుండాలని మీరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఏంటంటే ఫర్ the people charitable ట్రస్ట్లో వృద్ధుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఎందుకంటే పెరుగుతున్నారు, రానున్న రోజుల్లో పెరుగుతూ వస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్క యువత ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. ఫర్ the people charitable ట్రస్ట్కే రావాలని కాదు, ఎక్కడైనా ఇలాంటి వృద్ధులు ఆకలితో ఉన్నారంటే వెంటనే మీరు ఆకలి తీర్చే వాళ్ళు అవ్వాలనేదే ఫర్ the people Moto. యువత మెయిన్గా మారాలి, యువత చెడు వ్యసనాలకు వెళ్లకుండా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనేది for the people charitable trust ముఖ్య ఉద్దేశం. అయితే మన ట్రస్ట్ కార్యక్రమం మొదలుపెట్టి పదమూడు సంవత్సరాలు మొన్న పూర్తి చేసుకోవడం జరిగింది. అయితే మన రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీ రమణ గారు ఆ రోజు హైదరాబాద్లో ఉండడం వల్ల ఆయన మనం సత్కరించుకోలేకపోయాం. ఈ రోజు ఆయన మన ట్రస్ట్ తరపున చిరు సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you. Ramana గారు ఈ ఆయన రిటైర్ అయిపోయి, నేను ఎప్పుడు ఒకటే మాట చెప్తా, రిటైర్ అయిపోయినా సరే ఆయన చేస్తున్న సేవలు అభినందనీయం. ఆయన నేనైనా మిస్ అవుతానేమో కానీ ఆయన ప్రతి నెల మీలో నలుగురిని ఆయన దత్తత తీసుకున్నాడు. నలుగురు కాదు నలభై ఐదు మంది కూడా ఆయన ఆయుష్ వందేళ్ళు ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకున్నాం.